నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Lakshmi Sarees నాగోల్ బండ్లగూడ. ఈరోజు అన్నీ కూడా బడ్జెట్ శ్రావణ మాసం స్పెషల్. డిస్కౌంట్స్లో కొన్నవి అది వేరు, ఇది మనం ఫ్రెష్గా చక్కగా కొత్త శారీని వరలక్ష్మి వ్రతానికి బడ్జెట్ రేంజ్లో ఉన్నట్టున్నాయి కదా,
అవునండి. ఆ! బడ్జెట్ రేంజ్ నుంచి అంటే ఏదైనా అట్‌లీస్ట్ ఒక ఐదు, ఐదు వరకు అంతేనండి.
అంతే, చాలా చక్కటి బడ్జెట్.
అంతే. హ్మ్. అంతేనండి.
ఇక వన్ బై వన్ స్టార్ట్ చేసేద్దాం.
ఆ!
ఫస్ట్ శారీ విస్కో జార్జెట్
ఓకేనండి. విస్కో జార్జెట్ అండి. హ్మ్. విస్కో జార్జెట్‌లో కూడా మంచి క్వాలిటీ అండి.
కదా, క్వాలిటీ బాగుంది.
ఆ! ఈ
చీర పైకి తీస్తుంటేనే అర్థం అయిపోయింది, క్వాలిటీ చాలా బాగుంది.
క్వాలిటీ. ఇదేంటంటే దీంట్లో ఫిఫ్టీన్ హండ్రెడ్, థౌసండ్‌లో కూడా వస్తున్నాయండి. అందుకే నేను ఎక్స్‌ప్లెయిన్ చేయాల్సొస్తుంది.
అవును, అదే కర్మ.
<laughs> ఇది అంతా కలంకారీ ప్రింట్ వచ్చిందండి.
ఇది మిడిల్లో మనకి చక్కగా మైసూర్ సిల్క్ నుంచి మొదలు పెడితే అన్ని చీరలకు వస్తుంది అది.
అవునండి. బ్లౌజ్ కూడా మనకి ఇట్లా డోలా సిల్క్ బ్లౌజ్ వస్తదండి.
బ్లౌజ్
ఇదిగోండి ఇట్లా వస్తదండి బ్లౌజ్ బుటీ ఇది.
ఓకే,
ఆహ్, క్వాలిటీ అయితే చాలా బావుంటదండి. మంచి ఫ్రీ ఫాలింగ్ ఉంటది. క్వాలిటీ వచ్చేసి మనకి ఇది ఫోర్ టూ ఫిఫ్టీ ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకి త్రీ త్రీ ఫిఫ్టీకి వస్తదండి ఇది.
త్రీ త్రీ ఫిఫ్టీకి చక్కగా వస్తుందండి శారీ.
ఆ!
ఎంత బాగుంది, ఎక్కడా కూడా మీకు ఇబ్బంది కలిగేలా లేదు, కంఫర్ట్గా ఉంది ఫ్యాబ్రిక్.
అంతా కూడా ఊసీ డిజైన్ అండి ఇదంతా కూడా.
ఊసీ లైన్స్ లాగా వచ్చింది చక్కగా, మెత్తటి శారీ, విస్కో జార్జెట్.
ఆ! ఇదండి ఇదంతా కూడా.
కలర్స్ చూపించేసాయి.
మీరు ఎక్కడ చెప్పారో ఊసీ ఊసీ డిజైన్‌తో పట్టొచ్చిందని చెప్పారంట కదా!
ఆ ఊసీ లైన్స్ అనేది ఆ వీవింగ్లో అదొక గొప్పతనం.
ఒక కస్టమర్ ఫోన్ చేసి మేడం చెప్పారండి ఊసీ లైన్స్‌తోనే వచ్చిందంటనని.
నిజం, ఊసీ లైన్స్ అంటారు వీటిని.
ఆ చీరే కావాలండి. అలానే కావాలండి.
<laughs> అంటే హ్యాపీ ఫీల్ అవుతున్నారు తెలుసుకుని.
అవునండి. హ్మ్. ఆ!
ఇదివరకు మనకి ఇవన్నీ తెలియక ముందు నాకు కూడా బీరువాలో ఒకటే చీర ఒకటే వెరైటీ పది చీరలు ఉండేవి.
అవును. అంతేనండి.
ఇప్పుడు అలా కాదు, బీరువా తీస్తే నా నేను కూడా నేర్చుకుంటున్నాను కదా, రకరకాలు ఉంటున్నాయి.
అవును. అవును.
ఓకే, ఇదొక వెరైటీ, ఇదొక వెరైటీ, ఇదొక వెరైటీ, అట్లా ఇదివరకు తెలిసేది కాదు.
కరెక్ట్ అండి. అవును.
ఇప్పుడు ఈ యూట్యూబ్ వల్ల ఏమవుతుందంటే మాకు హాయిగా తెలుస్తుంది,
యూట్యూబ్ వల్లను కూడా చెప్పలేములెండి. మీ వల్లని చెప్పండి.
<laughs> తెలిసి తెలిసి కొనుక్కోవచ్చు.
సెల్ఫ్ డబ్బా కాదండి. తన వల్లేనండి. మేడం వల్లనే. ఇదిగోండి.
Thank you అమ్మా, thank you.
ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్ నా దగ్గరికి వచ్చినప్పటికన్నా అంటే మనం పరిచయం అయ్యేటప్పటికన్నా మేడం తర్వాతకి మీకు అసలు చాలా అంటే ఫస్టే మీరు అసలుకి ఫస్టే మీరు అంటం కూడా నేను ఫోన్ చేసినప్పుడు మీరు రిపీటెడేనండి ఇది.
క్లాత్ గురించి తెలిసిపోయింది బాగా.
కాకపోతే మీరు అంటే కూడా నాకు క్లాత్ నచ్చితేనే చేస్తానమ్మా.
అవునవును, ఫస్ట్లో అయితే ఓపికగా ఫస్ట్ షాప్కి వెళ్ళి చూసి తర్వాత చేసేదాన్ని.
మీరు మళ్ళీ డిసప్పాయింట్ అవ్వకూడదనే చెప్పారు నాకు ఫోన్‌లో. హ్మ్.
ఇంక ఇప్పుడు ఓపిక సరిపోవట్లేదు. వీడియోలోనే ముందు ఫోన్ చేసినప్పుడు అడుగుతానండి, వాళ్ళు ఏమమ్ముతారు, ఎంత బడ్జెట్ ఉంటుంది, ఎలా ఉంటుంది, స్టోర్ ఎన్నాళ్ళ నుంచి ఉంది. ఇన్ని ఇంటర్వ్యూలు అయిన తర్వాతే వాళ్ళ స్టోరు షూటింగ్కి వెళ్తానండి.
అవునండి.
ఎవరేమనుకున్నా కూడా జరిగేది అదే.
<chuckles>
ఎందుకంటే కొనే సబ్స్క్రైబరు మనం ఎక్కడ కూడా డిసప్పాయింట్ అవ్వద్దు.
అవునండి.
ఇది కూడా చాలా బాగుంది కదా, మోడాల్ సిల్క్,
ఇది మనకి మొడాల్ సిల్క్ క్లాత్ అండి. దాంట్లో మొత్తం కూడా షిబోరి కాన్సెప్ట్ అండి ఇదంతా కూడా.
మెత్తగా వచ్చింది క్లాత్.
హ్మ్.
పిల్లలు చక్కగా డైలీ వేర్ కట్టుకోవాలన్నా కట్టుకోవచ్చు.
అవునండి. ఇది బ్లౌజ్ ఇదిగోనండి.
దీన్ని అయినా మళ్ళీ పాలిషింగ్ చేయించాలా?
ఏం అవసరం లేదండి. ఇంక ఇప్పుడు ఎలా ఉందో అలా వెళ్ళిపోవచ్చు.
అవసరం లేదు, కట్టేసుకోవచ్చు,
ఇది హైట్ కూడా మీకు ఫైవ్ సెవెన్ వాళ్ళ వరకు కూడా వచ్చేస్తదండి ఇది.
వస్తుంది.
ఆ!
ఇదిగోనండి, ఇది బ్లౌజ్ అండి. మనకి ఇది మనకి ఫోర్ ఫైవ్ ఉందండి.
ఎంతవరకు ఉంది ఇది?
ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకి ఇది త్రీ ఫోర్ ఫిఫ్టీకి వస్తుందండి. ఇది ఫిఫ్టీ ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి.
త్రీ ఫోర్ ఫిఫ్టీ. ఇందులో కలర్స్కి వెళ్ళిపోదాం. బాగుంది క్లాత్ కూడా మంచి క్వాలిటీ అండి, క్లాత్ బాగుంది. చిన్న శారీస్ బాగా వచ్చాయి లక్ష్మీ శారీస్లో.
ఇదిగోనండి
మీరు చక్కగా అలా ఒక నాలుగైదు తీసుకోవాలనుకున్నా కూడా ప్లాన్ చేసుకుని తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి శారీస్. ఈ వెరైటీస్ ఎక్కడ మనకు మార్కెట్లో లేవు, తగలట్లేదు అంత. సో కొత్త వెరైటీ ఇంకా అందరికంటే ముందు వచ్చాయి కాబట్టి మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టేసుకోండి.
ఇదిగోండి మొత్తం టోటల్ ఫైవ్ కలర్స్ అండి.
అంటే ఫైవ్ కలర్స్ వస్తాయి, మంచి బడ్జెట్లో వస్తున్నాయి.
ఇవి ఫైవ్ కలర్స్.
క్లాత్ కూడా చాలా బాగుంది.
అవును,
నెక్స్ట్ శారీ
ఇది ముంగా క్రేప్లోనండి, కొంచెం తక్కువ కాస్ట్లోనండి, రిచ్గా కనిపిస్తుంది.
కానీ రిచ్గా కనబడుతుంది కొంచెం. మనకి బెనారసీ బార్డరు, చిన్న బుటీ అలా వచ్చి మంచి రిచ్గా కనబడుతుంది.
అవునండి, ఇది అంతా కూడా వీవింగ్ బార్డర్ ఉంటుందండి, మొత్తం పోల్కా డాట్ లాగా.
వీవింగ్ బార్డరు, క్లాత్ కూడా మంచిగా ఉందండి, క్లాత్ కూడా మంచిగా ఉంది.
ఇదిగోనండి, ఇదిగోండి ఇదిగోండి మీకు బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుందండి.
ఇవి నెంబర్ వన్ క్వాలిటీ వస్తాయి. ఇప్పుడు ఈ తర్వాత ఇందులో రెండు క్వాలిటీలు దిగుతాయి. అవి కొంచెం గుచ్చుకుంటూ గుచ్చుకుంటూ హింస పెడుతూ ఉంటాయి. సో అదే అంటున్నా, ఇప్పుడు ఏమైపోతుందంటే చూసేటప్పటికి అన్నీ ఒకలానే కనబడుతున్నాయి.
రెండేందండి, రెండు మూడు దిగుతున్నాయి, పైన దిగుతున్నాయి. <laughs> అవును అవునండి.
ఇది క్వాలిటీ అయితే ఇది బాగుందండి. మీకు ఫైనల్గా మీకు నచ్చితే తీసుకోవచ్చు.
మనకి పళ్ళు ఇదిగోనండి, మొత్తం వీవింగ్ పళ్ళు వస్తుంది. తర్వాత బ్లౌజ్ ఇలా వస్తుందండి, మొత్తం ప్లెయిన్ బ్లౌజ్.
బ్లౌజ్ బాగుంది శారీ. ఎంతవరకు ఉంది ఇది?
ఇది వచ్చేసి మనకి త్రీ ఫైవ్ ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి టూ ఎయిట్ ఫిఫ్టీకి వస్తుందండి.
Two eight fifty. Best colours colours best.
అయ్యో సారీ, Open చేశారేమో కలర్ మర్చిపోతుంది.
Two eight ఫిఫ్టీలో చాలా బాగున్నాయండి, మంచిగా ఉన్నాయి.
fifty ఇదిగోనండి,
వరలక్ష్మి వ్రతానికి బడ్జెట్లో ఒక మూడు వేలు మంచి చీర కొనుక్కుందాం అనుకునేవారు దీనికి వెళ్ళిపోవచ్చండి. బాగుంది చక్కగా,
క్వాలిటీ బాగుంది, ప్లస్ కలర్ కాంబినేషన్స్ బాగున్నాయండి, ఫ్యాబ్రిక్ బాగుందండి.
బాగున్నాయి. ఫ్యాబ్రిక్ బాగుంది, ప్లస్ ప్రైస్ కూడా మనకి మంచి రీజనబుల్గా ఉంది. శారీ కూడా మంచి, అంటే మనం పెడుతున్న దానికి చక్కటి శారీ. చెప్తున్నాను కదా, ఇందులో సెమీలు దిగిపోయే, సెమీల్లోంచి సెమీలు దిగిపోయే ఒక్కోసారి కొన్ని కొన్ని చోట్ల ఇదే ఈ రేట్ చెప్పేసి పెట్టేస్తూ ఉంటారు కొంతమంది. ఆ ముట్టుకున్నప్పుడు ఎంత బాధ వస్తుందో నాకు ఒక్కోసారి. బాగోవండి కొంచెం. మనకి ఏంటంటే ఏ తక్కువలో కొనేటప్పుడు కొంచెం భయపడుతూ ఉంటాం, కానీ ఇది భయపడక్కర్లా, డౌట్ లేకుండా తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీ
మనం ఏంటంటే అండి, తక్కువలో కూడా క్వాలిటీ చూసి తెప్పిస్తున్నానండి.
అంతే.
ఎందుకంటే తక్కువకి ఇస్తున్నామని పేరు చెప్పుకోవటం కదండి, దాంట్లో క్వాలిటీ కూడా ఇస్తే మన వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, మనం హ్యాపీగా ఉంటామండి.
అది అంతే. అవును,
ఇది మనకి జార్జెట్లోనండి, రింకిల్ జార్జెట్లో బోత్ సైడ్ మనకి ఇట్లా చిన్న కంచి బోర్డర్ వచ్చి ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ వస్తుందండి.
జార్జెట్లో వస్తుంది. అవును,
ఇదంతా కూడా బ్లౌజ్ ఇలా వస్తుందండి మనకి డోలా క్రేప్ చందేరి క్రేప్లో.
బాగుంది. బ్లౌజ్ అలా వస్తుంది. ఎంతవరకు ఉంది ఇది?
ఇది మనకి త్రీ ఫైవ్ ఉందండి. సేమ్ ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి టూ ఎయిట్ ఫిఫ్టీకి వస్తుందండి.
Two eight fifty. Two eight ఫిఫ్టీలో చాలా బాగుంది, చక్కగా మంచి మ్యాటీ వర్క్ తోటి మంచి కాస్ట్లీ చీరలా ఉంది, చాలా బాగుంది.
ఇదిగోనండి, అవునండి, ఫోర్ చేంజ్ దానిలాగా ఉందండి. ఇదిగోండి కలర్ కాంబినేషన్,
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
కొన్ని కలర్ కాంబినేషన్స్ వల్ల ఇది ఫోర్ చేంజ్ అన్నట్టు ఉందండి. ఇది
ఇందులో మొత్తం మనకి కలర్స్ చాలా వచ్చినట్టున్నాయి కదా,
అవునండి.
ఎక్కువ కలర్స్ వచ్చాయండి. మీకు ఏదైనా నచ్చిందంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇది రె రెడ్, ఈ గ్రీన్ కూడా ఇదిగోండండి.
రెడ్ కూడా బాగుంది, బ్లూ ఉంది, అది మర్చిపోతామో అని కంగారు వచ్చింది.
ఆ! ఇంకా <laughs> సారీ.
పింక్ ఉంది, ఎక్కడో ఆలోచనలో పడి మర్చిపోతున్నావు.
అవును. <laughs> ఇదిగోండండి.
మరి ఎంత మంచి కలర్స్.
ఆనియన్ పింక్ షేడ్ అండి ఇది.
అంటే ఇందులో నా స్వార్థం ఉందిలే, మా అమ్మాయి చిన్న చిన్న చీరలు పంపించమంది.
హ్మ్.
సో ఏం బాగుంటాయని కూడా నేను ఆలోచించుకుంటూ నీకు షూటింగ్ చేస్తున్నా.
అవును. <laughs> కొంచెం
అంటే డైలీ వేర్ ఎప్పుడైనా ఆదివారాలు చిన్నగా గుడికి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి అట్లా బాగుంటాయండి పిల్లలు.
ఇది.
ఎందుకంటే మనకి వరలక్ష్మి అయిన దగ్గర నుంచి వరుసగా పండగలే. చిన్న చిన్న చీరలు పెట్టుకుంటే నేను అలాగే పంపిస్తూ ఉంటా. వినాయక చవితికి ఒక చీర, దసరాకు దసరాకి మూడు చీరలు అలా కట్టుకుని, దీపావళికి ఒక చీర, కాస్ట్లీ కాకుండా చిన్న చిన్నవన్నీ అలా సెట్ చేసి పెట్టుకుంటే ఒకటి ఒకటి సరదాగా కట్టుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ లక్ష్మి కదా, బాగుంది ఇవి.
టస్సర్ చందేరి పట్టు బార్డరు.
ఇంకా అలా అప్రతిహతంగా అంతే కదా
<chuckles> నెంబర్ ఆఫ్ డిజైన్స్ మన దగ్గరికి వస్తూనే ఉన్నాయి. మన మన ఛానెల్‌లో చూపిస్తూనే ఉన్నామండి.
అవుతానంటే. ఎందుకు బాగున్నాయంటే ఫ్యాబ్రిక్ బాగుంది, చక్కగా చిన్న బోర్డరు, మంచి పట్టు చీర లుక్లో ఉంది, చాలా బాగుంది.
స్ <chuckles> అవునండి.
ఎంతవరకు ఉంది ఇది?
ఇది మనం ఫోర్ సెవెన్ ఫిఫ్టీకి ఇస్తున్నామండి.
అచ్చా,
అదే ప్రైస్ అండి. సి ఫైవ్ చేంజ్ ఉంది. ఫోర్ సెవెన్ ఫిఫ్టీకి ఇస్తున్నామండి.
అవును బాగుందండి. ఇవి ఇంకా హిట్ హిట్ శారీస్ ఇవి.
హుహు. వీటిల్లో డిజైన్స్ మారినప్పుడల్లా చూపిస్తున్నామండి. అంతే ఇంక మీకు డిఫరెన్స్ అండి.
అవును, మెటీరియల్ బాగుంది.
ఇది కూడా.
టస్సర్ చందేరి శారీస్.
ఇది కాంబినేషన్ ఇది కూడా. ఆ!
మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, లక్ష్మీ శారీస్ వారికి పంపించవచ్చు, శారీస్ని మీరు బుక్ చేసుకోవచ్చు.
ఈ ఓపెన్ చేస్తే ప్రతి కలర్ బావుంటదండి.
బాగుంది.
కాకపోతే ఫోల్డింగ్స్‌కి చాలా కష్టమవుతున్నాయి.
అవును,
అందుకని ఈసారి ఒకటే ఓపెన్ చేయమన్నానండి మా వాళ్ళని. షూట్ అయిపోయిన తర్వాత చాలా కష్టపడుతున్నారండి పాపం వాళ్ళైనా.
మడత కష్టమవుతుంది, చాలా కష్టమైపోతుంది. అని ఇంకా మడత ఇప్పక్కర్లేదు, మీకు కావాలనుకునే వాళ్ళు చెప్పండి, మీకు చూపిస్తారు.
ఇదిగోనండి. హ్మ్. ఆ! వీడియో కాల్‌లోనైనా ఒకళ ఇన్ కేస్ అర్థం కాలేదు అనంటే వీడియో కాల్‌లోనైనా చూపిస్తానండి నేను.
ఇవి మళ్ళీ గిఫ్టింగ్ పర్పస్గా కూడా బాగుంటాయి, మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
బా తీసుకుంటున్నారు గూడండి. ఆ! గిఫ్టింగ్ పర్పస్ కూడా బా తీసుకుంటున్నారు మన దగ్గర.
ఓ చాలా చక్కగా ఉన్నాయి శారీస్. వరలక్ష్మి చెప్తున్నాను కదా, ఐదు శుక్రవారాలకి నాలుగు శుక్రవారాలకి నాలుగు చీరలు అంటే ఇలాంటివి ప్లాన్ చేసుకోవచ్చు.
అవునండి.
మీకేమంటే మీరు కొనుక్కుంటారా అనే డైలాగ్ మాత్రం దయించి పెట్టకండి, ఇది తరాలుగా వస్తున్నదే.
<chuckles>
ఇప్పుడంటే మనం చూసిన చీరల్లా కొంటున్నాం, కానీ ఒకప్పుడైతే ఆడవారం వేసంకాలం కాటన్ చీరలు కొంటే, ఆ ఆషాఢంలో డిస్కౌంట్ చీరలు డైలీ యూజ్ కొనుక్కుంటే, శ్రావణంలో నాలుగు శుక్రవారాలకి నాలుగు చీరలు కొనుక్కునేవాళ్ళం. ఇంకా తర్వాత మళ్ళీ దసరా దీపావళి కొనుక్కునేవాళ్ళం కాదు, ఈ చీరలు అలా కట్టుకునేవాళ్ళం. మళ్ళీ సంక్రాంతికి ఒక అరడజన్ చీరలు కొనుక్కునేవాళ్ళం, అలా లెక్క ఉండేది. కాకపోతే ఇప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు కొనేస్తున్నాం కాబట్టి రోజు సంక్రాంతి, రోజు వరలక్ష్మి అవుతుంది. వీళ్ళు ఇలా చీరలు చూపిస్తూ ఉంటారు, రోజుకో పండగండి. సో మీకు ఎలా వీలైతే అలా కొనుక్కోండి. సారీ,
<chuckles> ఇది.
కొత్త చీర అదో ఆనందం అండి, ఇంకేం చెప్తాం, మాటల్లో వర్ణించలేం.
హుహు.
ఇది చాలా బాగుంది, పక్కన పెట్టాలి.
ఆడ ఆడవాళ్ళకి చిన్న చిన్న ఆనందాలు అండి ఇవే.
అది అంతే, ఆడవాళ్ళకి మంచి బంగారం కొనేది అయిపోయింది.
ఆ! అంతే. <chuckles>
మొన్న ఎంత బాధ వచ్చేసిందో నాకు. నువ్వేమో చక్కగా అరవై డెబ్బై వేల్లో కొనేసుకున్నావు, నాకు ఆర్డర్ పెట్టమ్మా అని అడిగితే లక్ష తొంభై వేలు తేలిందండి. వద్దులే మరి రెండు లక్షలు దాచుకుంటాను బంగారం కొన్నాను.
ఎందుకంటే పెరిగిపోయిందండి.
అవునండి అసలుకి.
సో ఇదెంతమ్మా శారీ?
ఇది ప్యూర్ అండి. ఇంకా దాని మీద కూడా ప్యూర్ క్వాలిటీ అండి.
కదా, క్వాలిటీ తెలిసిపోతుంది.
టస్సార్ చందేరీలోనే ప్యూర్ క్వాలిటీ అండి. మొత్తం కూడా మనకి బ్రష్ పెయింట్ లాగా వచ్చేసి థ్రెడ్ వర్క్ ఉంటుందండి ఇదంతా కూడా.
కలర్ కూడా ప్రశాంతంగా ఉంది.
గ్యాప్ బార్డర్ స్టైల్ కొంచెం మనకి రామాంగ్ బనారస్ పట్టులో అట్లా ఆ బార్డర్ స్టైల్ వస్తాయి చూడండి, ఆ కాన్సెప్ట్ తీసుకొని వచ్చినాయి అండి వచ్చేసి.
అలా ఇచ్చారు.
ఇది పళ్ళు, మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి ఇది.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
మనకి స్టార్టింగ్ నుంచి కూడా వర్క్ ఉంటుందండి.
ఓ మంచిగా ఉంది,
కొంచెం జస్ట్ కట్టుకునే దగ్గర కొద్దిగా ప్లెయిన్ ఉంటుంది, మిగతా అంతా బార్డర్ కానీ వర్క్ కానీ కంటిన్యూ ఉంటుందండి.
బాగుంది బాగుంది శారీ. ఎంతవరకు ఉండొచ్చు ఇది?
ఇది వచ్చేసి మనకి సిక్స్ ఫైవ్ ఉందండి. మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి ఇది ఫైవ్ టూ ఫిఫ్టీకి వస్తుందండి ఇది.
బాగుంది, ఇది కూడా బాగుందండి. మీకు కావాలనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి.
అన్నీ లైట్ షేడ్స్ లాగా కదా,
దీంట్లో కొంచెం లైట్ షేడ్స్ వచ్చినాయండి. ఫస్ట్ ఓపెన్ అసలు చాలా cool cool and calm going అంటారు చూడండి.
ప్రశాంతంగా ఉంది చీర. అంటే కట్టుకుని కట్టుకున్న అవతల వాళ్ళకి మనం కూడా కూల్గా కనబడతామండోయ్.
అవునండి, అవును, <laughs> మంచిగా అవునండి,
కొన్ని కొన్ని చీరలు భయపెట్టేస్తే బెదరగొట్టేసినట్టు ఉంటాం. అలా కాకుండా చీర చూడగానే అరే ఈవిడ చాలా నిజంగా మన కోపం ఉన్నా కూడా అబ్బాయి చాలా శాంతంగా ఉంది ఈవిడ అనుకుంటారండి. అలా ఉన్నాయి చీరలు ఇవి, బాగున్నాయి.
<laughs> కంప్లీట్ లైట్ వెయిట్ అండి.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఇవేవో మళ్ళీ కొత్తగా పట్టుకొచ్చినట్టున్నావు మంగళగిరిలోనే.
mangalagiri పట్టు ప్యూర్ అండి. అవునండి,
బాగున్నాయి, చాలా బాగున్నాయి.
ప్యూర్ mangalagiri పట్టు, మొత్తం పట్టు బై పట్టు నేతేనండి ఇదంతా కూడా.
పట్టు బై పట్టు. ఇంకా మనకి మామూలుగా ప్లెయిన్ బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసి ఇదంతా ఇంకా ఆల్ ఓవర్ ఇంత వచ్చింది కాబట్టి ప్లెయిన్ బ్లౌజ్కి వెళ్ళటమే బెటర్ అండి.
అది వెళ్తే వెళ్ళండి, డిజైన్ ఇంకా మీ ఇష్టం ఇంకా అది.
మీ ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది అవునండి.
కానీ ఇంత చెక్స్ ఉన్నప్పుడు ఇంకా ప్లెయిన్ బ్లౌజ్కి వెళ్ళిపోవడమే బెటర్.
మొత్తం కంచి పళ్ళు స్టైల్ వచ్చిందండి.
బాగున్నాయి శారీ, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
చాలా అవునండి.
ఎంతవరకు ఉంది?
ఇది వచ్చేసి మనకి ఫైవ్ నైన్ ఫిఫ్టీ ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకి ఫైవ్ థౌజండ్కి వస్తుందండి ఇది.
బాగా ఇస్తున్నాం, మంచి ధరలో ఇస్తున్నాం.
అదండి ఇది
వరలక్ష్మి వ్రతానికి మనకి స్పెషల్ శారీస్ అండి.
ఉందండి.
మన మంగళగిరి వెళ్ళినా ఈ క్వాలిటీ ధర రాదు హోల్సేల్లో కూడా. మనకి హాయిగా ఇంట్లో కూర్చుని శుభ్రంగా నచ్చింది తీసేసుకోండి.
ఇదిగోనండి.
ఇది కూడా చాలా బాగుంది.
అంతేనండి, ఇది కూడా కాంబినేషన్ చాలా బాగుంది.
ఇప్పుడు వరలక్ష్మి వ్రతానికి మంచి చీర మీరు ఎవరికైనా పెట్టాలనుకున్నా
ఇవి గుర్తుపట్టారా అండి మీరు ఈ చీరలు? లాస్ట్ టైం వీడియోకి వచ్చినప్పుడు కూకట్పల్లి నుంచి ఒక ఆవిడ వచ్చారు. ఆవిడ మొత్తం తీసేసుకున్నారు, గుర్తుందా అండి మీకు?
అచ్చా, గిఫ్టింగ్ పర్పస్కి ఆ రోజు కదా.
గిఫ్టింగ్ పర్పస్కి అన్నీ తీసుకుంటే నేను లక్ష్మి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తెప్పి తెప్పించమ్మా, ఇవి చాలా బాగున్నాయి చీరలు, నేను వీడియో చేద్దాము అని కూడా అన్నారు, గుర్తు?
ఆవిడ రీలే పెట్టాలి, నేను పెట్టలేదు. అసలు పెట్టడానికి నేను చెప్పాను నీకు, ప్లస్ ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్గా పెట్టడానికి ఎంత బాగుంది.
అవునండి,
పెళ్ళిళ్ళలో కొంచెం మనకు దగ్గర బంధువులు అనుకుంటాం కదండి.
అవును.
సో ఇది వెళ్ళొచ్చు మీరు, ఎంత బాగుందో. లాస్ట్ టైం మేము వీడియో చేద్దాం అనుకునేటప్పటికి ఒక పెళ్ళి వాళ్ళు వచ్చారు, మొత్తం తీసేసుకున్నారు. ఇంకా వీడియో చేయలేకపోయాం, చేయలేదు.
తను తీసుకున్నారు, మనం వీడియో చేయలేదండి అసలు. యాక్చువల్గా అయితే మనం వీడియో చెయ్యాలి అప్పుడు, ఇంకా ఆ మేడం తీసుకున్నారని ఆఫ్ చేసాము.
అవును,
మళ్ళీ తెప్పించండి మీరు షూట్కి వచ్చేటప్పటికి మళ్ళీ కూడా.
కానీ చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది, రేటు కూడా మంచి రీజనబుల్గా ఉంది.
ఇదండి ఇది క్వాలిటీ ఇదేనండి.
మొత్తం చెక్స్ వచ్చి చాలా అందంగా ఉందండి. హ్యాండ్లూమ్ పట్టు సారీ, ప్యూర్ mangalagiri.
మనకి mangalagiri అని అంటే కొంతమంది వచ్చి టూ థౌజండ్లో ఇస్తున్నారని అంటే ఇస్తుండొచ్చండి, మనం కాదన్నామండి.
దేని దారి అందేలే, కాస్ట్లీ కాస్ట్లీ.
ఇప్పుడు ఏంటంటే ఇక్కడ చెప్పాలి, ఇది చూపిస్తున్నాం కాబట్టి.
తక్కువ ధర తక్కువదే ఎంత బాగుంది మరి.
ఆ!
లోపల కూడా చక్కగా వీవింగ్.
ఇప్పుడు మా దగ్గర ఉంటాయండి త్రీ చేంజ్ నుంచి ఉంటాయి. త్రీ చేంజ్ అంటే త్రీ ఇప్పుడు ఇది ఫైవ్ థౌసండ్ అండి. అట్లానే త్రీ చేంజ్ మేము ఫైవ్కి ఇచ్చామనుకో అది తప్పండి.
అవును, తప్పు.
అది చాలా తప్పు మేము చేస్తే.
<laughs> అసలు మంచి క్వాలిటీ అండి, ప్రతి చీర కూడా క్వాలిటీగా ఉంది, చిన్నదైనా కూడా మీరు హాయిగా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇది కూడా చూడండి.
నేను అడిగేది అదే, మీరు నన్ను పిలిచినప్పుడు షూటింగ్ చేయించుకోవాలని అనుకుంటే క్వాలిటీ దయించి మెయింటైన్ చేయండి. ధర విషయం అంటారా, ఇంకా అది మీకు ఇచ్చే వాళ్ళ బట్టి దాన్ని బట్టి ఉంటుంది. ఇంకా నేను దాన్ని ఏం మాట్లాడలేను, ఎక్కువ వేసుకుంటే మాత్రం మాట్లాడతాను, <laughs> తిట్టుకోవద్దు. కానీ మంచి క్వాలిటీ ఇవ్వండి, మా మంచి సబ్స్క్రైబర్స్ వాళ్ళకు మంచి చీర కొనుక్కుంటారు.
అవునండి.
ఇది కూడా ఎంత బాగుందో, యాష్ కలర్, చాలా బాగున్నాయి హ్యాండ్లూమ్ శారీస్ ఇవి.
ఇది ఒకటి అవునండి అసలుకి.
ఇది కంచి బార్డరు, పెద్ద చెక్స్ వచ్చాయి.
కంచి బార్డరు పెద్ద చెక్స్ వచ్చి దాని లోపల బుటీ వచ్చిందండి మనకి ఇట్లా.
అలా సరదాగా మంగళగిరి మళ్ళీ ఇష్టపడిన వారు ఒక మంచి పట్టు చీరలో మేము ప్లాన్ చేసుకుంటాం.
ఇప్పుడు బాగా నడుస్తున్నాయండి మంగళగిరి.
మళ్ళీ
ఒక డిజైన్ పెడదాం అనుకున్నాం, లేవండి. అవైతే స్టోర్కి వచ్చిన వాళ్ళుగా ఎంత బాగా తీసుకుంటున్నారండి, అసలు దొరకట్లేదు. మనం ఇక్కడ వీడియోకి చూపిద్దామన్నా దొరకట్లేదండి.
అయ్యో
అవి త్రీ చేంజ్లోనేనండి, కానీ క్వాలిటీ కూడా చాలా బాగా వచ్చిందండి అది కూడా అసలుకి.
చాలా బాగుంది. ఇవి కూడా క్వాలిటీ చాలా బాగున్నాయి. ఫైవ్ థౌజండ్ రేంజ్లో మనకి ఫైవ్ థౌజండ్ ఫైవే ఓన్లీ ఫైవ్ థౌజండ్కి ఎంత బాగుందండి హ్యాండ్లూమ్ పట్టు మంగళగిరి.
ఇది కూడా ఫైవ్ ఫైవ్ ఏనండి, ఫైవ్ ఓన్లీ ఫైవ్ ఏనండి. ఇదిగోనండి, ఇది ఇంకొక డిజైన్ అండి.
డబ్ ఇది రేటు మారుతుందా?
ఈ డిజైన్ మీరు చాలా ఇష్టపడ్డారు లాస్ట్ టైము.
అవును, చాలా బాగుంది ఫైవ్కే, కానీ ఎంత బాగుందో శారీ.
<laughs> మరి చూస్తుంటే సేమ్ ప్రైస్ అండి, ప్రైస్ సేమ్.
మంగళగిరి శారీస్ చాలా బాగున్నాయండి. ఇంక ఇష్టం ఉన్నవారు మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇదిగోనండి
బ్యూటిఫుల్ శారీస్, ఒక్కదాన్ని మించి ఒకటి. చాలా కలెక్షన్ అయితే ఈరోజు అంత స్పెషల్ కలెక్షన్ అనే చెప్పచ్చు అసలు.
అది.
ఎంత బాగున్నాయో శారీస్. మంగళగిరిలో సాధారణంగా నేను బుర్రకు ఎక్కువ నాకు, ఎందుకంటే ఒకసారి కట్టగానే మెత్తబడిపోతూ ఉంటాయి, మళ్ళీ సర్వీస్ ఎక్కువ చేయాలి వీటికి అనుకుంటా.
<laughs> అవునవును.
కానీ చూసిన తర్వాత పట్టుకి ఇలా వెళ్ళిపోతే మనం హాయిగా కట్టుకోవచ్చు.
ఎంత ప్లెజెంట్గా ఉందండి అసలు ఈ కలర్ చూడండి, కాంబినేషన్ ఆ సిల్వర్ చాలా మంచిగా పేరప్ చేసుకోవచ్చండి.
ఎంత ప్లెజెంట్గా ఉంది. ఏదైనా మన దగ్గర ఉన్న డిజైనర్ బ్లౌజ్ తోటి చక్కగా హైలైట్ చేయొచ్చు.
ఇది కూడా అండి కలర్.
ఇది కూడా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్ అండి, చాలా బాగున్నాయి. ఫైవ్ థౌజండ్కే మీకు వస్తున్నాయి. డైరెక్ట్ వీవర్ దగ్గరికి వెళ్ళినా కూడా రావు నాకు తెలిసి, ఎందుకంటే మంచి ధర, క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీ.
ఇది కూడా అండి కాంబినేషన్ చాలా బాగుందండి. మీరు అన్నట్టు దీని మీద పట్టు బ్లౌజు కొంచెం బుటీ ఉన్నది వేస్తే ఇంకా
అలా మనం దాన్ని ఇంకెలా హైలైట్ చేస్తాం అన్నది మన చేతుల్లో ఉంటుంది.
అంతే అంతేనండి. ఇది కూడా అండి.
బిగ్ బార్డర్ తోటి వచ్చి చాలా బాగున్నాయి శారీస్. నెక్స్ట్ యాష్ కలర్, ఇది కూడా చాలా
దీంట్లో ఫ్యాన్సీ ఉంది, పట్టు ఉందండి. ఎవరికి ఏది కావాలంటే అది పిక్ చేసుకోవచ్చండి. అటు ఫ్యాన్సీ చూపించాం, పట్టు చూపించాము ఒకటే వీడియోలో.
అవును అవును. అవి ఏదైనా ఇంకా ఫైవ్లు అలా ఉన్నాయి కాబట్టి హాయిగా మీకు నచ్చిన చీరకి నచ్చినట్టు వెళ్ళొచ్చు.
నేను ఫైవ్ ఫైవ్ వరకు అనుకున్నాను, లాస్ట్ ఫైవ్ వరకునండి వీటిల్లో.
ఇది కూడా బాగుంది. మంచి సిల్వర్ గ్యాప్ బార్డరు, చక్కగా మనకి బర్డ్స్ డిజైన్ ఇచ్చారు. బ్యూటిఫుల్గా ఉందండి. ఏ చీరకు ఆ చీర చాలా బాగున్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి మీరు చక్కగా శారీస్ని బుక్ చేసుకోవచ్చు.
అదొక్కసారి.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. మళ్ళీ రీస్టాక్ అయ్యాయి కదా, ఎంత బాగున్నాయి శారీస్ ఇవి.
అవునండి.
Silk Kota, pure tussar silk Kota, చక్కగా మనకి జామ్దాని వీవింగ్ స్టైల్లో ఇచ్చినట్టుగా చక్క మీనాకారి ఇచ్చారు.
Pure tussar silk Kota అండి. కోటలో మీనాకారి వర్క్తో
చీరంతా వస్తుందేమో డిజైన్.
ఆ! మొత్తం అండి. కంటిన్యూ ఉంటదండి.
ఓ
మనకెక్కడా కూడా గ్యాప్ అనేది ఉండదండి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తది.
ప్లెయిన్ బ్లౌజ్.
తర్వాత ఇదిగోండండి స్టార్టింగ్ నుంచి కూడా మనకి ఇదంతా కంటిన్యూ ఉంటదండి.
వావ్, ఎంత బాగుంది కదా, చాలా అందంగా ఉంది.
బోత్ సైడ్ మనకి సేమ్ ఇంచెస్ బోర్డర్.
అసలు ఇవి లాస్ట్ టైం పెట్టడం పొరపాటు అంతే అయిపోయాయి.
ఆ! ఎంటనే అండి. వెంటనే సేల్ అయిపోయి అన్నీ సేల్ అయిపోయాయి.
అవును.
ఒక్క పీస్ కూడా నా దగ్గర అసలు చూపిద్దామన్నా లేదండి. వీవర్‌కి కనీసం ఫోటో పంపిద్దామన్నా లేదండి.
అయ్యో, అరే
ఆహ్, మన దాంట్లోంచి ఒక స్క్రీన్ షాట్ చేసి నేను వీవర్‌కి పంపించాననమాట నేను.
అయ్యో. ఇప్పుడు ఇవి కొన్ని మాత్రమే వచ్చాయండి. మరి నేను లాస్ట్ టైం మిస్ అయ్యాను, ఇప్పుడు కొనుక్కోమంటారా నన్ను?
<chuckles> కంపల్సరీ తీసుకోవాలి.
కలర్ చెప్పామనుకో కష్టమైపోద్ది లక్ష్మికి.
<laughs>
మీరు ఊహించండి నేను ఏ కలర్ తీసుకున్నానో కమెంట్ రూపంలో తెలియజేయండి. మీకే అది వదిలేసా.
వాళ్ళు బాగా గెస్ చేస్తున్నారు. ఏదన్నా కలర్‌లు ఇప్పుడు ఏదన్నా అడుగుతారు కదండీ! అడగంగానే లేదంటే మేడం తీసుకున్నారు కదా! వాళ్ళు ఈజీగా చెప్పేస్తున్నారండి.
అందుకే ఇవాళ ఎక్స్ప్రెషన్స్ మార్చాలి, అలా పెట్టుకున్నాను కానీ రెండు కలర్లు అలా లాగుతున్నాయి.
<laughs> <laughs> వాళ్ళసలు ఈ చాలా ఈజీగా చెప్పేస్తున్నారండి మనోళ్ళసలకి. అంటే మిమ్మల్ని చాలా బాగా ఫాలో అవుతున్నారని నాకు ఇంకా ఆ!
ఏ అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అమ్మా, అందరం కలిసిమెలిసి ఉన్నాం నాలుగేళ్ల నుంచి.
<chuckles> నేను ఏదో చీర చెప్పానండి. సోల్డ్ ఔట్ అండి అని పెట్టి, మేడం తీసుకున్నారు కదా! అని అన్నారు. ఆహా! అవునండి అని పెట్టినా నేను ఇంగ అంతే. అంటే నేను అనుకున్నా వామ్మో! ఇంత బాగా అసలకి అబ్జర్వ్ చేస్తున్నారా మిమ్మల్ని అనని చెప్పేసి.
తెలిసిపోతుంది నా ఇష్టమైన కలర్ ఏంటో.
<giggles>
ఇందులో నేను ఏం తీసుకున్నానో మీరు చెప్పాలి. నేను మాత్రం ఒకటి తీసుకుంటా. అంటే ఎల్లో అని ఖచ్చితంగా అనుకోవచ్చు మీరు, ఖచ్చితంగా దీని మీదే ఉన్నాయి కళ్ళు.
<laughs>
కానీ ఇది ఆపితే ఒకవేళ నెక్స్ట్ ఏం తీసుకున్నాను సరదా కన్నానంటే మీకు ఏదైనా కావాలి అని అనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి చీరలు అయితే, బ్యూటిఫుల్ శారీస్, చాలా మంచి కలర్ కాంబినేషన్స్, చాలా బాగున్నాయి. కొత్త కలర్లు అన్నీ కూడా లైట్ షేడ్స్లో. డా మనకి బ్లాక్ ఇష్టపడతానంటే ఇలా కొద్దిగా మాత్రమే వచ్చాయి.
అవును.
కావాల్సిన వాళ్ళు వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఎంతకి ఇచ్చాము ఆ రోజు?
లాస్ట్ టైమ్ ఫోర్ ఎయిట్ ఫిఫ్టీకి ఇచ్చామండి. After discount same ప్రైస్ అండి.
four eight ఫిఫ్టీకి ఇచ్చాం. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ఫోర్ ఎయిట్ ఫిఫ్టీకి వచ్చాయండి. బెస్ట్ కదా, మంచి క్వాలిటీ, ప్యూర్ వెరైటీ, చక్కగా వీవింగ్
ఈ వెరైటీ సిక్స్‌కి ఇస్తున్నారండి. నేను నేను కం కరెక్ట్ అంటే ఈ క్వాలిటీ సిక్స్‌కి ఎవ్వరు తక్కువ అమ్మట్లేదండి.
అమ్మట్ల. అవును,
అది నేనైతే ఓపెన్‌గా చెప్పగలుగుతానండి నేను.
ఒకళ్ళు అయితే కమెంట్ కూడా పెట్టారండి వేరే దాంట్లో నేను వీడియో చేసినప్పుడు, మొత్తం మార్కెట్ ఇప్పుడు పాడు చేసేసింది, రేట్లు ఏమో ఇష్టం వచ్చినట్టు.
అయ్యో!
అదే వేరే నాకు తెలిసి స్టోర్కి సంబంధించిన వాళ్ళేనండి వాళ్ళు, రేట్లు ఓపెన్ అయిపోతున్నాయని.
అయ్యుండొచ్చు. రేట్లు ఓపెన్ అవుతున్నాయి గదండీ! <giggles>
మీకు నేను చెప్పేది మంచిగా మేము కొనుక్కుంటున్నాం కదా, మీరు మంచిగా ఇవ్వండి, మంచి మంచి ప్రైస్కి ఇవ్వండి మేడం. ఇస్తే హాయిగా ఏముంది, అందరం కొనుక్కుంటాం. ఇప్పుడు మాకు కూడా బర్డెన్ అవ్వకూడదు కదా, అన్ని రకాలుగా అలా ఆలోచించి మీరు మంచిగా ఇస్తే హాయిగా చక్కగా అందరూ మీ దగ్గర కూడా కొనుక్కుంటారు.
అంతే.
అది ఇప్పుడు ఓపెన్ అయిపోతుంది అన్న ఖర్చు ఎక్కువైపోయింది దాని మీద.
చాలా కోపమొస్తుందండి. అవును.
కానీ ఎండ్ ఆఫ్ the day కస్టమర్కి ఒక మంచి చీర ఉందనుకో, మళ్ళీ మళ్ళీ మేము ఉన్నా లేకపోయినా మీ దగ్గరికి మళ్ళీ వస్తూనే ఉంటారు.
<chuckles> ఇప్పుడు నన్ను గూడా అట్లా చేశారండి. ఏం చేశారంటే ఆవిడ దగ్గర ఇది ఉంది తక్కువకుంది గదా! అంటే ఆహ్, సెకండ్ క్వాలిటీ అమ్ముతుందని ప ప పబ్లిసిటీ చేశారండి.
అయ్యయ్యో,
అయిపోయింది. నాకు గూడా అయిపోయింది అదంతా.
తక్కువకి ఇస్తున్నా మన దాంట్లో చేసిన వాళ్ళందరూ మంచి ప్రైజ్ ఇస్తున్నారండి.
<giggles>
ఒకవేళ తక్కువకి ఇస్తే చెడ్డ క్వాలిటీ అని అనుకోవద్దు, మంచి క్వాలిటీ మంచి క్వాలిటీయే మన దాంట్లో మనం చూపించడం జరుగుతుంది. ప్యూర్ అని చెప్పి సెమీలు తర్వాత బాలేనివి మనం ఇవ్వం, ఎందుకంటే మీరు ఆన్లైన్ ద్వారా కొనుక్కుంటారు. మీరు కొనుక్కునేటప్పుడు మీకు ఎంత బాధ్యతో మీతో పాటు నాకు అంతే బాధ్యత ఉంటుంది కదా. సో మన వాళ్ళందరూ మంచి శారీస్ ఇస్తారు. మరి ఇందులో ఏదైనా నచ్చితే మీకు నచ్చిన చీరను మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈరోజు కలెక్షన్ అంతా కూడా మంచి బడ్జెట్లో మంచి చీరలు, ఏ చీర చూసినా అలా నచ్చినవి తీసుకునేటట్టున్నాయి. ఇంకా నెక్స్ట్ చాలా కొత్త కొత్త వచ్చేసాయి. నెక్స్ట్ మళ్ళీ నేను ఇంకొక మంచి శారీస్ తోటి మళ్ళీ కలుస్తాను. Thank you.